ఏపీలో పొత్తులపై బీజేపీ బిగ్ సస్పెన్స్ను కొనసాగిస్తోంది. కూటమిలో చేరికపై ఆ పార్టీ అధినాయకత్వం ఆలోచన చేయటం ఏంటనేది అంతు చిక్కటం లేదు. ఇలాంటి వేళ సీఎం సీటుకు సంబంధించి ఏపీ కమలం నేతలు చేసిన వ్యాఖ్యలు సంచలనం రేపుతున్నాయి. అటు టీడీపీ, జనసేన వర్గాలు మౌనం పాటిస్తుండటం కూడా చర్చనీయాంశంగా మారింది.
అమిత్ షాతో చంద్రబాబు భేటీ జరిగి రోజులు గడుస్తున్నా టీడీపీ జనసేన కూటమిలో బీజేపీ చేరికపై మాత్రం స్పష్టత రావట్లేదు. ఇన్ని సీట్లు అన్ని సీట్లు అంటూ ప్రచారమే తప్ప అటు కూటమి పార్టీల నుంచి కానీ ఇటు బీజేపీ నుంచి గానీ అధికారికంగా ప్రకటన మాత్రం రావడం లేదు. దీంతో పొత్తులపై బీజేపీ ఆలోచన ఏమిటన్నదే ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో ఉత్కంఠ రేపుతోంది. ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ఏపీ కమలం నేతలు చేస్తున్న వ్యాఖ్యలు కలకలం రేపుతున్నాయి. పొత్తులు అడుక్కునే స్థితిలో బీజేపీ లేదంటూ ఆ పార్టీ సీనియర్ నాయకుడు విష్ణువర్ధన్ రెడ్డి చేసిన కమెంట్స్ కొత్త చర్చకు దారితీస్తున్నాయి. పొత్తుల సంగతి హైకమాండ్ చూసుకుంటుంది అంటూనే కాషాయ నేతలు ఇలాంటి కమెంట్స్ చేస్తూ ఉండడం ప్రాధాన్యం సంతరించుకుంది.
ప్రతిపక్ష నేతగా చంద్రబాబు నాయుడు గారు కలిశాడు కేంద్ర హోంశాఖ మంత్రిని, ఎవరు కలవలేదని చెప్పట్లేదు. కలిసిన తర్వాత ఏం మాట్లాడారో చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు, మా అమిత్ షా గారు కూడా చెప్పలేదు. ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఈ దేశంలో హోంమంత్రిని కలిసేటువంటి సిస్టము న్యాచురల్గా ఉంటుంది. అధికారికంగా ప్రకటన వచ్చే వరకు మనం అన్ని ఊహాగానాలకు సంబంధించిన విషయంలో మేము సమాధానం చెప్పలేము.
ఏపీలో గెలిచే సత్తా ఉన్న ఎమ్మెల్యే, ఎంపీ సీట్ల విషయంలో రాష్ట్ర బీజేపీ నాయకత్వం ఇప్పటికే ఒక లిస్టు రెడీ చేసి హైకమాండ్కి పంపినట్లుగా తెలుస్తోంది. వాటిని అధినాయకత్వం పరిశీలించి చంద్రబాబు ముందు ప్రతిపాదన పెట్టే అవకాశముంది. ఆ తరువాతే పొత్తులపై ఒక క్లారిటీ వస్తుంది. అయితే తమ సిట్టింగ్లకు టికెట్ల విషయంలో టీడీపీ సీనియర్ నాయకుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి చేసిన వ్యాఖ్యలు సైతం ఇప్పుడు ఆసక్తిని రేపుతున్నాయి.
సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సంబంధించి వెరీ క్లియర్, ఆల్రెడీ 2 years బ్యాకే నిర్ణయం తీసుకోవడం జరిగింది. చంద్రబాబు గారు కూడా అందరికీ కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేలకి మరలా సీట్లను డిసైడ్ చేశారు. నిన్న పొత్తుల్లో భాగంగా కూడా పవన్ కళ్యాణ్ గారితో చెప్పినప్పుడు సిట్టింగ్ సీట్లు ఎక్కడ కూడా మేము మార్చేదానికి అవకాశం లేదు, వాళ్ళందరికీ అని చెప్పారు. దాని ప్రకారం ముందుకు వెళ్ళిపోతున్నారు. ఆశించడం తప్పులేదు, అడగడంలో తప్పులేదు. వాళ్ళకు ఆల్రెడీ రాజానగరం కేటాయింపు చేయడం జరిగింది, దాంట్లో సర్దుకుంటారు, అంతవరకు జరిగేది. నేను కూడా పార్టీ ఫౌండర్ని, ఈ జిల్లాలో పార్టీ ప్రారంభించిన దగ్గర నుంచి ఉన్నవాడిని, సీనియర్ని. నా అవసరాలు పార్టీకి ఉంటాయి, అవి కూడా గమనంలో తీసుకుంటుంది పార్టీ.
రాష్ట్ర నాయకుల వ్యాఖ్యలతో కూటమితో బీజేపీ జట్టు కట్టడంపై సందిగ్ధత మరింత ఎక్కువైందనే చెప్పొచ్చు. మరి ఈ సస్పెన్స్కు బీజేపీ అగ్రనాయకత్వం ఎప్పుడు ఎలా తెరదించుతుందో చూడాలి.